హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వాహనమిత్ర లబ్ధిదారులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఎవరైతే ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు ఉన్నారో వాళ్లకు 15,000 రూపాయలు రేపే జమ చేయనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు ఆటో డ్రైవర్లకు దసరా కానుకను అందించనుందని టీడీపీ ట్వీట్ చేయడం జరిగింది. ఆటో డ్రైవర్ల సేవలో పథకంలో భాగంగా 2,90,234 మంది auto rickshaw, taxi cab, motor cab డ్రైవర్ల ఖాతాలో ఉదయం 11 గంటలకు 15,000 రూపాయల చొప్పున జమ చేయనున్నట్లు ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ఈ స్కీమ్ కోసం ప్రభుత్వం ఏడాదికి 435 కోట్ల రూపాయలనైతే ఖర్చు చేయనున్నట్లు తెలుస్తుంది. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ రేపు ఉదయం 11 గంటలకు ఈ అమౌంట్ అయితే వారి వారి ఖాతాల్లో జమ చేయనున్నట్లు సమాచారం.